నాగపురి కిరణ్ కుమార్ గౌడ్, నూకల బాలరెడ్డిపై జనగామ పోలీస్ స్టేషన్లో సీఎంఆర్ఎఫ్ చెక్కుల లబ్ధిదారులు ఫిర్యాదు చేశారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని కొన్నే గ్రామానికి చెందిన సాగర్ అనే యువకుడు వాళ్ళ బంధువులకు సంబంధించిన సీఎంఆర్ఎఫ్ చెక్కు విషయంలో గతంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో అప్లికేషన్ చేసుకోవడం జరిగిందని, అప్లికేషన్కు సంబంధించిన మెసేజ్ కూడా తమ మొబైల్కు వచ్చిందని, అయితే ఇదే క్రమంలో బచ్చన్నపేటకు చెందిన నూకల బాలరెడ్డి అనే వ్యక్తి చెక్కు ఇప్పిస్తానని కొంత ఖర్చు అవుతుందని చెప్పారని, ఈ నేపథ్యంలో ఈరోజు చెక్కు వచ్చిందంటూ తీసుకోవాలని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ వద్దకు పిలిచారని, చెక్కు కావాలంటే ఖర్చు అవుతుందని చెప్పి చెక్కులు ఇవ్వలేదని బాధితులు జనగామ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నా పేరు సాగర్. అయితే మేము మా వదిన కొడుకు హాస్పిటల్లో బాగాలేకుంటే దానికోసం ఏం మొత్తం డీసీసీ ఆఫీస్లో చెక్ ఇచ్చింది. అయితే అది వేరే దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, మన చెక్ వచ్చింది హాస్పిటల్ అన్ని మన డీసీసీ ఆఫీస్ కొమ్మరిపేట చెక్ వచ్చిందని వేరే దగ్గర ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చి జనగామ మళ్ళీ ఆఫీస్లోకి వస్తే చెక్ హాస్పిటల్ లేదంటే, ఆఫీస్లో లేదంటే ఇప్పుడు మనం కంప్లీట్ వేరే వాళ్ళకి ఫోన్ చేస్తాను.
ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్లో ఏమని
కంప్లీట్ మన డీసీసీ ఆఫీస్లో చెక్ చేస్తే అది మిస్ అయిందని కంప్లీట్ అయింది.
నీకు?
నా చెక్ నాకు కావాలని ఫోన్ చేసి చెక్ చేసి జనగాంలో ఇస్తున్నామని చెప్పారు. అది ఎక్కడ ఇస్తారో తెలియక మన డీసీసీ ఆఫీస్కి
మెన్షన్ చేసినావా నెంబర్?
అక్కడ అని చెక్ చేస్తున్నామని ఫోన్ చేశారు.
పేరు?
నెంబర్ వచ్చింది.
తెలియదా?
చెప్తాను.